అనేక రకాల కీటకాలు ఇంకా శిలీంధ్రాలు పంట అభివృద్ధిని ప్రభావితం చేయగలవు. మెరుగైన పంట స్థాపన కోసం కావాలి ఒక అలాంటి శక్తివంత ఉత్పాదన ఏది ఉపయోగించడంతో ఒకేసారి శిలీంధ్రాలు ఇంకా కీటకాల నుంచి కాపాడబడాలి, ఇంకా పంటకి కావాలి ఉత్తమ కూర్పు. యూపీఎల్ భారతదేశంలో మొదటిసారి తీసుకువచ్చింది ఎలెక్ట్రాన్ మూడు శక్తులున్న విత్తన చికిత్స ఉత్పాదన. దీంతో రైతులకు లభిస్తాయి మూడు లాభాలు. ఎలెక్ట్రాన్ భారతదేశం యొక్క మొదటి మూడు శక్తివంత మిశ్రమ ఆధారిత విత్తన అంకురం ఇంకా మొక్కల ఆరోగ్యాన్ని పెంచే ఉత్పాదన. ఇది తెగుళ్ళు ఇంకా కీటకాల ప్రభావాన్ని పంట ఆరంభ దశలో తగ్గించే మరియు దిగుబడిని పెంచడంలో సహాయపడుతుంది. ఇది మూడు విధాలుగా ప్రభావం చూపుతుంది. ఒకటి, ఇది విత్తనాలు ఇంకా మట్టిలో జనించే రోగాలని నిరోధిస్తుంది. రెండు, ఆరంభ రసం పీల్చే పురుగులు ఇంకా మట్టిలోని కీటకాలని నిరోధిస్తుంది. మరియు మూడు, సరైన కూర్పు, మెరుగైన వేర్లు ఇంకా అధిక మొక్క అభివృద్ధిని కలిగిస్తుంది. లాభాలు: ఎలక్ట్రాన్తో లభిస్తాయి ఉత్తమ అంకురాలు, ఆరంభ దశ మొక్క సురక్షత ఇంకా పంట మరియు వేర్ల ఉత్తమ అభివృద్ధి. దీంతో పాటే ఫ్యుజేరియం వేర్ల ఏర్పాటు, ఫైటోప్థోరా వేర్ల ఏర్పాటు, రైజోక్టోనియా, పైథియం అంకుర మొలక, షూట్ ఫ్లై, వైట్ గ్రబ్ ఇంకా చదపై ప్రభావం చూపుతుంది. భారతదేశంలో మొదటిసారి యూపీఎల్ వారి ఎలక్ట్రాన్ మూడు శక్తులున్న విత్తన చికిత్స.